హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఈ నెల అంటే ఫిబ్రవరి 24వ తేదీన ప్రభుత్వం 3 పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ పథకాలు ఏంటి, ఎవరెవరికి పథకాలు వర్తిస్తున్నాయి, ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ నెల ఫిబ్రవరి 24వ తేదీన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మంత్రులతో మాట్లాడబోతున్నారు. అలాగే మార్చి 3వ తేదీ నుంచి అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు. తెలుగుదేశం, జనసేన ఎమ్మెల్యేలు ఎక్కడికి వెళ్ళినా కూడా, అంటే ఊళ్ళో నియోజకవర్గాలలో లేదా కార్యక్రమాలకు, ఫంక్షన్స్కి వెళ్ళిన ప్రజలందరూ కూడా వెంటబడి మరీ అడుగుతున్నారు, మీ ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతుంది, ఏ పథకాన్ని కూడా మీరు ఇప్పటి వరకు అమలు చేయలేదు, మేము అసంతృప్తిగా ఉన్నాము, మీరు పథకాలు ఇస్తామని చెప్పారు కాబట్టి మేము ఓటు వేయడం జరిగింది, సో మాకు పథకాలు అమలు చేయాలని ప్రజలు చెప్పడంతో ఎమ్మెల్యేలు అలాగే ఎవరైతే మంత్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి చెప్పడం జరిగింది. సో బడ్జెట్ చాలా అవసరం ఉంది, నిధులు లేవు, వడ్డీలు కట్టడానికి సరిపోతుంది అని వారు చెప్పడం జరుగుతుంది. అలాగే మార్చి 3వ తేదీన జరిగే అసెంబ్లీ బడ్జెట్లో ఖచ్చితంగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, యువనేస్తం ఈ 3 పథకాలు అమలు చేస్తాం. దీంతో ఉచిత బస్సు కూడా అమలు చేస్తాం. సూపర్ 6 హామీలను మేము ఏది ఏమైనా సరే డబ్బులు ఎలాగో అలాగా సమకూర్చుకొని డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఎవరు ఎలాంటి మనస్పర్ధలు పెట్టుకోవద్దు, పార్టీలో కూడా ఎటువంటి గొడవలు పెట్టుకోవద్దని చెప్పడం జరిగింది. అయితే ఈ ఫిబ్రవరి 24వ తేదీన ఎంత బడ్జెట్ అవుతుంది, ఏ ఏ తేదీల్లో పథకాలు విడుదల చేయాలి, ఎంతవరకు దాన్ని అమలు చేయాలి అనేది ఫిబ్రవరి 24వ తేదీన తెలియజేయడం జరుగుతుంది. సో ప్రభుత్వం కూడా దీనికి బడ్జెట్ కేటాయిస్తాం, దీనికి చర్చ చేయమని, అంటే దీనికి సంబంధించిన సర్వే చేసి మొత్తం రిపోర్ట్ ఇవ్వాలని ప్రభుత్వం అధికారులకు కోరడం జరిగింది. ఈ ఫిబ్రవరి 24వ తేదీన అఫీషియల్గా అనౌన్స్మెంట్ వస్తుంది. అప్పుడు మళ్ళీ వీడియో చేసి చెప్తాను. ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ మేలో విడుదల చేస్తారు, జూన్ వచ్చేటప్పటికి తల్లికి వందనం విడుదల చేస్తారు. యువనేస్తం అనేది ఏదైతే ఉందో దాన్ని మేలో లేదా ఏప్రిల్లో వచ్చే అవకాశం ఉంది.
ఇక ఉచిత బస్సు పథకం అనేది ఉగాది కానుకగా మార్చ్ ఎండింగ్లో ప్రారంభిస్తారు. సో 6 పథకాల్లో 4 పథకాలు కనీసం ఈ సంవత్సరంలో, మళ్ళా వచ్చే సంవత్సరంలో 2 పథకాలు అమలు చేసే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఉచిత గ్యాస్ పథకం వచ్చింది కనుక ఇప్పుడు ఇళ్ల నిర్మాణం పథకం, కుట్టు మిషన్లు ఇలాంటివి చిన్న చిన్నవి అమలు చేస్తున్నారు. బడ్జెట్ తక్కువగా ఉంది కాబట్టి సో చూద్దాం, మళ్ళీ అప్డేట్స్ వస్తే నేను మళ్ళీ వీడియో చేసి చెప్తాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.